మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
నేను నర్సీపట్నం టౌన్ ఎస్ఐగా ఇక్కడ విధులు నిర్వహిస్తున్నానండి. ఈరోజు మాకు ఒక కంప్లైంట్ వచ్చిందండి. షేక్ రుక్షానా బేగం అనేసి ఈవిడ ATMలో ఒక 60,000 ఉన్నాయండి. వీళ్ళ అమ్మగారికి బాగోలేదనేసి ఈ ATMకి వెళ్ళి విత్డ్రా చేద్దామనేసి డబ్బుల్ని ATM పట్టుకొని ATMకి వెళ్ళి కృష్ణ బజార్ దగ్గర ఉన్న ATMకి వెళ్ళేసి ముందుగా 10 10 వరుసగా 3 సార్లు 3 పదులు ఆవిడ తీసిందండి. తీసిన తర్వాత ఆ అమౌంట్ తర్వాత లాస్ట్లో తీసే ముందన్నమాట ఏం చేసిందంటే ఆ ATM కార్డుని తీయగా ఈ డబ్బులు ఎలా తీసుకుంటే ఆవిడ వెనకే ఉన్న గుర్తు తెలియని వ్యక్తి ఆ ATMని అక్కడ తన వద్ద ఉన్న ATMని అక్కడ ఆవిడకి ఇచ్చి ఆవిడ ATMని ఆయన పట్టుకొని పోవడం అనేది జరిగిందండి. జరిగి తర్వాత ఆయన ఏం చేశాడంటే తర్వాత ఈ వెనికే ఉండడంతో ఆవిడ 3 సార్లు తీసేటప్పుడు పిన్ని ఆయన గుర్తుపెట్టుకొని అదే పిన్ని ఆ ATMతో ఆయన కూడా 30,000 డ్రా చేయడం అనేది జరిగిందండి. దాని మీద ఏంటంటే ఈరోజు వచ్చి రిపోర్ట్ అవడంతో మేము కేసు రిజిస్ట్రేషన్ చేస్తున్నామండి. ఎస్పీ సార్ కూడా, DSP sir కూడా మాకు ఆదేశాలు ఇచ్చారండి. వెంటనే వారిని పట్టుకోమని చెప్పడం అనేది జరిగిందండి. దానిపైన మేము టీములు కూడా ఏర్పాటు చేసామండి. టీములు ఏర్పాటు చేసి ఒక 2 టీములు ఏర్పాటు చేసి ఆ ఫోటోలను కూడా మా గ్రూపుల్లో పెట్టి అందరూ కూడా షేర్ చేసామండి. వెంటనే పట్టుకొని ఈ కేసుని అయితే మేము ఛేదిస్తామండి.